నమస్తే, SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీలో నారపల్లి ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి ఘట్కేసర్ ఓఆర్ఆర్ వద్ద 58.8 కిలోల పొడి గంజాయి పట్టివేత. ఒరిస్సా నుండి ఆదిలాబాద్ టు పూణే తరలించేందుకు ఐదుగురు వ్యక్తులు బ్రెజా కారులో తరలివస్తుండగా ఓఆర్ఆర్ ఘట్కేసర్ వద్ద పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులు అధికారులు ఐదుగురు వ్యక్తులు అరెస్టు. 58.8 కిలోల పొడి గంజాయి, 5 మొబైల్ ఫోన్స్, బ్రిజా కార్ స్వాధీనం. ఒరిస్సా నుండి గంజాయి సరఫరా చేసే సునీల్ జన్నే పూణేలో స్వీకరించే అభిషేక్ వ్యక్తి ఉన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ పి దశరథ మాట్లాడుతూ ఒరిస్సాలోని సునీల్ జన్నే నుండి 29 బండేల్ పొడి గంజాయి కేజీకి 1900 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తారు. వీటిని కిలోకి 5000 చొప్పున అమ్మకాలు చేపడతారు. ఒరిస్సా నుండి బ్రిజా కారులో ఐదుగురు వ్యక్తులు బయలుదేరి ఘట్కేసర్ మీదుగా ఆదిలాబాద్ పూణేగా తరలించే ప్లాన్ వేసుకున్నారు. గోవింద్ తప్సలే 36 ఏళ్ల వ్యక్తి, గజానంద్ అనే 21 ఏళ్ల వ్యక్తి, పవన్ అనే 25 ఏళ్ల వ్యక్తి, ఆకాష్ అనే 32 ఏళ్ల వ్యక్తి, ఇక రాహుల్ అనే 31 ఏళ్ల వ్యక్తి. ఈ నలుగురు వ్యక్తులు బీదర్ జిల్లా కర్ణాటకకు చెందిన వ్యక్తులు. అంబేద్కర్ నగర్ ఆదిలాబాద్ జిల్లాలో మరో వ్యక్తి రాహుల్ అనే 31 ఏళ్ల వ్యక్తి. ఈ ఐదుగురు ఒరిస్సా నుండి కారులో బయలుదేరి ఘట్కేసర్ ఓఆర్ఆర్ వద్ద ఎక్సైజ్ పోలీసులకు చిక్కారు. ఆదిలాబాద్లోకి చెందిన రాహుల్ పూణేలో ఉండే అభిషేక్ తరలించేందుకు కారులో ప్లాన్ చేశారు. రాహుల్ పై గతంలో కేసులు కలవు. ఈ ఐదుగురు వ్యక్తుల్ని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. సునీల్ జన్నే అభిషేక్ ని అదుపులోకి తీసుకుని సంపూర్ణ విచారణ జరుపుతారు. మీడియా సమావేశంలో మల్కాజ్గిరి ఎక్సైజ్ అధికారి నవీన్ కుమార్, ఘట్కేసర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ జూపల్లి రవి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పని అయిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు, అదొక ఎత్తు, అదొక ఎత్తు, ఇదంతా ఒక ఎత్తు.
లేట్గా అవుతుంది, తర్వాత అవుతుంది.
ఇంటికి.
కొంచెం మంచి ఆర్టికల్స్, పాజిటివ్ స్టోరీస్ రాస్తే ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది. Plus at the same time ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. At any given point of time we will act. A time.
To Excise Superintendent Naveen and Assistant Excise Superintendent Mukund Reddy, SHO Ghatkesar Excise Ravi and sub inspectors and staff, and the same time press and electronic media మిత్రులందరూ కూడా గుడ్ మార్నింగ్. 19/5/2025 నాడు సుమారు 7 గంటలకి మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు శ్రీ నవీన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు Mukund Reddy Assistant Excise Superintendent and his team Station House Office Ghatkesar Excise proceeded to near forest ORR exit number 9 Ghatkesar toll plaza Ghatkesar దగ్గర విశ్వసనీయ సమాచారం మేరకు అక్కడ రూట్ వాచ్ చేస్తూ అక్కడి నుంచి ఒక car vehicle number KA 39 M 2162 గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి గోవింద్ తప్సలే son of Janardhan, age 36, house number 1-10, Shamsherpur Wadi, Balki, Jaigaon, Bidar district, Karnataka. అదేవిధంగా A2 రెండో person Gajanand son of Devida, age 21 years, same residence. Third accused A3గా Pavan son of Raj Kumar, age 25 years, same address. Akash A4 Akash son of Ravindra, age 32. A5 ఇతను, ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు, బీదర్ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు. A5 మాత్రం తోరతి రాహుల్ son of Ashok, age 31, house number 2-2-365, Ambedkar Nagar, Adilabad. వీళ్ళంతా కారులో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు 29 బండిల్స్, ప్రతిదీ 2 కిలోలు, ఒక బండిల్ 2 కిలోలతో కూడినటువంటి ఎండు గంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గంజాయి 58 కిలోల 388 గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్, మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర 1900 రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఈ ఫిఫ్త్ పర్సన్, ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కు. ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పూణేలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి, ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని అంటే వీళ్ళు ఒక కేజీ 5000 వరకు అతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం. సో ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు. మనకు నెంబర్ 1 A1 ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో సుమన్ జానీ, గజపతి జిల్లా, ఒరిస్సా స్టేట్ అతను. మరి ఎండ్ రిసీవర్ ఎవరైతే ఉన్నారో అభిషేక్, పూణేలో ఉంటున్నటువంటి వాడు. ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతన్ని కూడా ఈ పైన ఉన్నట్టు A1 to A4 వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే. సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి 1900 కిలో కొని 5000 రూపాయల వరకు ఆ అభిషేక్ అనే అతనికి మళ్ళా ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు. సో ఇది చట్ట ప్రకారము narcotic drugs and psychotropic substances act ప్రకారము నేరం కావున అట్టి వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి 88 58 కిలోలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5 mobile phones, car, Brezza car, Vitara Brezza car, ganja మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క వర్త్ మొత్తం 29,05,000 రూపాయలు ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మెయిన్ సోర్స్ అనేది మనకు గజపతి డిస్టిక్ ఒరిస్సా, ఎండ్ రిసీవర్ పూణేలో ఉన్నటువంటి అభిషేక్ అనేవాడు ఉన్నాడు. ఈ మధ్యన వీళ్ళంతా మీడియేటర్స్, పెడ్లర్స్గా వ్యవహరిస్తూ లాభాపేక్ష మీద ఇల్లీగల్గా చేస్తున్నటువంటి బిజినెస్. ఈ బిజినెస్ చట్టంకు వ్యతిరేకంగా చేస్తున్నారు, నిబంధనలు అనేది అతిక్రమించారు కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఒరిస్సా నుండి ఆదిలాబాద్ పోతుందా, పూణేకి వెళ్తుందా?
వయా గజపతి నుంచొని భద్రాచలం, గజపతి ఒరిస్సా నుంచి భద్రాచలం, సూర్యాపేట నుంచొని గట్కేశారు. ఆ నుంచొని మనకి ఇక్కడ దొరికి వీళ్ళు ఎక్కడ అంటే ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి, ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి. ఇందులో ఆదిలాబాద్ ఒకతను ఉన్నాడు కదా, కాబట్టి పూణేకి ఇవ్వాలి. కానీ అది పూణే వరకు పోతుంది. ఆర్ ఆదిలాబాద్లోనే ఇంకో ఆదిలాబాద్ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి ఆదిలాబాద్లో కూడా బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కొంత డంప్ చేయడానికి అవకాశం ఉంది, కొంత పూణేకి కూడా చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఫిఫ్త్ పర్సన్ ఏంటంటే నేను ఆదిలాబాద్లోనే చేస్తాను సార్, నేను పూణేకి కూడా ఏమి ఇయ్యను అని అంటున్నాడు. సో what ever it is, ఈ రాకెట్కు అంతా కూడా వీళ్ళు ఈ ఐదుగురు ఉన్నారు. అక్కడ సోర్స్ పర్సన్ గజపతి డిస్టిక్లో ఉన్నటువంటి సుమన్ జన్ని ఉన్నాడు. ఈ రిసీవర్ ఒకవేళ అభిషేక్ అనే అతను కూడా, ఎండ్ రిసీవర్ అనే అతను కూడా ఉన్నాడు. కాబట్టి మొత్తం ఏడుగురు ముద్దాయిలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ రాహుల్ అనే అతను ఆదిలాబాద్ అతను మీద కూడా గతంలో తోరతి రాహుల్ అనే అతని మీద కూడా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉన్నది. కాబట్టి వీళ్ళు ఆర్గనైజ్డ్గా చట్టవిరుద్ధంగా వ్యవహారం చేస్తున్నారు కాబట్టి అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి ఎవరైనా కానీ సమాజంలో ఈ గాంజా సేవించడము సమాజం మీద ఎంతో చెడు వ్యసనాలకు చెడు ఇంపాక్ట్ పడుతున్నది. దాంతో యూత్ ఎక్కువగా, యూత్ నవే డేస్ ఎక్కువగా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఆ యూత్ మీద వాళ్ళకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్, ఆ రిలేటివ్స్, కిత్ అండ్ కిన్స్ ఎవరైతే దగ్గర బంధుత్వం ఉన్న వాళ్ళు వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెట్టవలసిందిగా కూడా మేము కోరుతున్నాం.